అందరికీ నమస్తే. చాలా రోజులు అయిపోయింది వీడియో చేయక. నేను ఇప్పుడు ఇండియాకి వచ్చాను, మా విలేజ్లో ఉన్నాను. నిన్న వర్షం బాగా పడింది. చూడండి, చేనులలో నీళ్ళు బాగా నిలిచాయి. చేనుల కాడికి పోయే దారిలో కూడా మొత్తము బురద బురదగానే ఉంది. ఇప్పుడు నేను మా చేను దగ్గరికి వెళ్తున్నా. కొద్దిగా గురుగాకు తీసుకోవాలా. తెల్లవారు టైం ఇప్పుడు 6:30 అవుతుంది. గురుగాకు తీసుకొని అదేవిధంగా మా చేనులో ఏం వేశారో చూపిస్తాను. అంటే మేమేం పంట పెట్టలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాము. వాళ్ళు ఏం వేశారో కూడా చూపిస్తాను. నిన్న వర్షం పడిందని చెప్పాను కదా, చూడండి కాలువలో నీళ్ళు ఎంత బాగా పారుతున్నాయో. ఇంతకుముందు చేనుల కాడ సేద్యం చేసేటప్పుడు ఈ కాలువలో నీళ్ళే పట్టుకొని తాగేవాళ్ళము. చూడండి నీళ్ళు ఎలాగున్నాయో చెప్పండి మీరు. కొబ్బరి నీళ్ళు ఉంటాయి చూసారా, ఆ విధంగా కనబడతాయి చూడండి. ఈ పక్క దారిలో పోయేవాళ్ళు చాలా తక్కువ, ఎవరు రారు ఇప్పుడు. భలే ఉంది కదా చూడడానికి. ఇట్లా పోతే దగ్గర అనమాట చేను కాడికి, అందుకని ఇట్లా పోతున్నా, లేకపోతే తిరుక్కొని రావచ్చు ఆ పక్క. ఈ దగ్గర అని చెప్పి నీళ్ళలో పోతున్నా. వర్షాలు బాగా పడితే ఈ కాలువ ఇంకా బాగా పారుతుంది. ఎప్పుడు పారుతూనే ఉంటుంది అనమాట ఇది. కొండల్లో పేటలోంచి నీళ్ళు ఊరుతుంటాయి, ఆ నీళ్ళు వస్తుంటాయి ఇక్కడ. ఇలాగ పోయి మా చేను పక్కనంటే పోతుంది. అక్కడ ముందర చెరువు ఉందన్నమాట, చిన్నాయన చెరువు అంటారు. ఆ చెరువులోకి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ. ఇవి ఇటు వెళ్ళిపోతాయి, నేను ఇప్పుడు ఇటు వెళ్తున్నా. వానలు పడినప్పుడు బాగా కోసుకుపోయి చూడండి ఎట్లా అయిపోయినాయో దారంతా. చూడండి జముడు చెట్లు. ఇట్లా వచ్చేస్తే అక్కడ మా తాత వాళ్ళ చేను, మా చేను ఉంటుంది. మేమైతే పంట ఏం పెట్టలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాము. వాళ్ళు వేరుశనగ వేశారు. చిన్ని చెట్లు. మా మామ కూడా వచ్చాడు అక్కడ, అక్కడ వెళ్తాను చూడండి. బాగుంది ప్రశాంతంగా ఇప్పుడు తెల్లవారుజామున. ఇది మా తాత వాళ్ళ చేను అనమాట. ఇక్కడ నుండి అక్కడ వరకు మార్క్ మాదిరి కనబడుతుంది, అక్కడ వరకు. అక్కడి నుంచి మాది ఉంటుంది ఆ చిన్న చెట్టు వరకు. ఇది, అది, ఇంకా అవతలది మూడు కలిపి వేశాడు మా పక్క చేనతను. వాళ్ళకు బోర్ ఉంది నీళ్ళు, కానీ ఇప్పుడు వానలు పడతాయి కదా బాగా. యాక్చువల్గా ఇప్పుడు వేరుశనగ వేసే కాలం అనమాట. ఇప్పుడు పూత పడుతున్నాయి చూడండి. ఇంకొద్ది రోజులు పోతే ఊడలు దిగుతాయి చూడండి. పూత, వేరుశనగ పూత.
సుమారుగా వేశాడు. ఇది 2, 2, 4, 6 ఎకరాల పైనే వేసినట్టున్నాడు. నేను ఇప్పుడు గురగాకు కోసము వచ్చాము మా మామ నేను. ఈ చెట్లలో వెతకల్లా గురుగాకు ఉంటుంది. గురుగాకు పులగూర బాగుంటుంది. మొన్న ఒకసారి వచ్చినప్పుడు కూడా వెతికి తీసుకెళ్ళాను ఇక్కడనే. చూడండి కొండలు ఎలా ఉన్నాయో. ఇదే గురుగాకు పెరుగుతాను చూడండి. గురుగాకు పులగూర చేసుకుని తింటే భలే ఉంటుంది సంగటిలోకి. వీటిని తుంచేస్తే మళ్ళీ మోసలు వస్తాయి కాబట్టి ఇట్లా తుంచుకునేస్తే మళ్ళీ ఎప్పుడన్నా కావాలన్నా కూడా మనము ఆకు తీసుకోవచ్చు. అవతల కొద్దిగా తీసుకొని మళ్ళీ పక్క దున్నింటే ఈ పక్క వచ్చాము. ఈ పక్క కూడా చేనుల్లో దున్నిన దాంట్లో సుమారుగా ఉంది చూడండి. ఎంత గురుగాకే ఇప్పుడిప్పుడే మొలుస్తుంది. ఇట్లా తెంపేస్తే మళ్ళీ పక్కన మోసలు వచ్చేస్తాయి. ఈ పక్క అంత ఆవులు కూడా మేసేసినట్టున్నాయి కొద్దిగా. పగలపూట ఆవులు కట్టేస్తారు, బాగా మేసినట్టున్నాయి. ఇక్కడంతా కొండలు బాగున్నాయి కదా, కొండలంతా కూడా అడవులు కూడా సుమారుగా ఉంటాయి. ఇంకా ఏదైనా పంటలు పెట్టినప్పుడు ఇంకా అడవిలో జంతువులు ఉంటాయి కదా, అవంతా కూడాను వస్తూ ఉంటాయి. ఇంక ఈ మధ్య ఇలా గవర్నమెంట్ వాళ్ళు ఇలా గుంతలు తొగిస్తున్నారు అనమాట, నీళ్ళు స్టోరేజ్ కోసము. చాలా బాగుంది ఇలాంటి పని అయితే. చూడండి నీళ్ళు ఇక్కడ ఓటి నీరు, ఏదైనా జంతువులు నీళ్ళు తాగేదానికి, మనుషులు తాగేదానికి కూడాను చాలా బాగుంది. కొండ కిందనే ఇలా చేశారనమాట. ఇక్కడ ఒక గుంత తవ్వారు, అక్కడ ఒక గుంత తవ్వారు. ఇలా నీళ్ళు ఉంటే ఎండాకాలము బాగుంటుంది. చూడండి మా ఊరు ఎక్కడ ఉందో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఉంటుంది. ఇలా పోతే అక్కడ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ పక్క అంతా పళ్ళులు దండిగా ఉంటాయి. ఇక్కడనే రెండు మూడు ఉన్నాయన్నమాట. ఒకటి అవతల ఒకటి, ఇంకా అక్కడ ఒకటి, ఇట్లా పోయే కొద్దీ ఉంటాయి. అక్కడ చిన్న గుట్ట కనబడుతుంది, ఆ గుట్ట దగ్గర కూడా మా చేను ఉంది. కరెక్ట్గా ఆ గుట్టకి కిందనే సుమారుగా ఒక 3-4 కిలోమీటర్లు వస్తుంది డిస్టెన్స్.
సుమారుగా ఒక కవర్కి తెంపాము. పులగూర చేసుకొని సంగటి చేస్తే భలే ఉంటుంది. దీంట్లోకి పచ్చి వేరుశెనగకాయలు కానీ వేసినామంటే గింజలు భలే టేస్ట్ ఉంటుంది. కొండ కింద నడుచుకొని పోతా ఉన్నాము. చూడండి, నిన్న వాన పడింది. ఆ వానకి ఆ పేట్లలో నీళ్ళు బాగా కారుతున్నాయి. ఇంకా ఇంటికి బయలుదేరే ముందు ఈ అప్పలు తీసుకొని నములుకుంటా రుద్దుకుంటా ఇంటికి బయలుదేరేస్తున్నా. ఇంక ఇంటికి వస్తా అంటే మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో నెల్లికాయల చెట్టు ఉంది, తీసుకోమన్నాడు. ఇంకా కొన్ని నేతవి ఉన్నాయి, అంటే ఇంకా పిందెలు ఉన్నాయి చూడండి. అవైతే కాయలు ఉన్నాయి బాగా, తీసుకుంటా కొన్ని. ఇంకా కొద్దిగా పెద్దగా ఉండే కాయల్ని తీసుకుంటున్నా, ఫ్రెష్గా ఉన్నాయి. నిన్న కూడా వాన పడిందని చెప్పాను కదా, బాగా వానకి తడిసి ఉన్నాయి చూడండి. ఇంకా పెద్ద అవ్వాలా, లేత పిందులు అయితే చాలా ఉన్నాయి చూడండి. మొత్తం కొమ్మ కొమ్మ అంతా ఉన్నాయి. అవి పెద్దగా అయితే కొమ్మ వంగిపోతుంది. మంచి కాయలు తీసుకొని గోగాకు కూడా ఉంటే కొద్దిగా పెరుక్కొని కవర్లోకి వేసుకున్నా. మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు చెట్టెక్కి తీస్తాడు.